నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మార్కెట్లో సినీ ఫక్కీలో చోరీ. స్కూటీ డిక్కీలో నుండి లక్ష రూపాయలు అపహరించిన దొంగ. తాడ్కోల్ గ్రామవాసి రిటైర్డ్ ఎంపీడీఓ ఉద్యోగి సాయిరెడ్డి బ్యాంకులో నుండి డబ్బులు డ్రా చేసి మార్కెట్లో కూరగాయలు కొనుగోలు చేసే సమయంలో పక్కకు పార్కింగ్ చేసిన స్కూటీ బ్యాంకు నుండి ఫాలో చేసిన దొంగ స్కూటీ డిక్కీలో నుండి చోరీ చేసినట్లు సీసీ ఫుటేజ్లో కనబడుతుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పట్టణ సిఐ అశోక్ పోలీస్ సిబ్బందితో కలిసి సీసీటీవీ ఫుటేజ్ పరిసరాలను పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు.
ముఖం కనబడతలే.
ఆహా, ఈడ ఉన్నాడు కదా, ఇక్కడ ఉన్నాడు, ఇగో ఇటు వచ్చిండా, ఆడిపోయిండు. ఈడ ఆ సీసీ కెమెరాలో కనిపిస్తున్నారు.
అరే మా దుకాణం ఎందుకు తీస్తున్నావు గౌడ్ సాబ్?
గాంధారి.